అందరికీ మరణాత. అనుదినమన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతి ఉదయకాల సమయం అంది మీ కొరకు సిద్ధపరిచి ప్రభు యొక్క పాదముల దగ్గర నేర్చుకుని ప్రతి విషయాన్ని చాలా స్పష్టముగా మీకు అందించుటకు అవకాశం ఇచ్చిన సహకరిస్తున్న నా త్రియేక దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు. అంత మాత్రమే కాదు, భారభరితమైన ఈ పరిచర్యలో ప్రతిరోజు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ దేవుని వాక్యాన్ని వింటున్న ఆత్మీయ బిడ్డలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. మీలో చాలామంది దేవుని వాక్యం వింటున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా అనేకులకు, ఇంకా అనేక ప్రాంతాలకు ఈ వాక్యం వెళ్తుంది అనే విషయాన్ని చాలామందికి తెలియదు. చాలాసార్లు ఏమనుకుంటామంటే నేను సబ్స్క్రైబ్ చేయబోతే ఏమవుద్దులే అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సోషల్ మీడియా రంగంలో ప్రస్తుత లోకంలో పోటీ ప్రపంచం, ఎక్కువ ఏది చూస్తే, ఏ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఆ ఛానల్ని యూట్యూబ్ రికమెండేషన్ ఇంకొక నలుగురు చూపించింది. అలా మీరు చేయకపోతే మీతోనే ఈ యొక్క వాక్యము ఆగిపోతుంది అనే విషయాన్ని గమనించి ఒక లైకో, ఓ షేర్ లేదా ఒక కామెంట్ పెడుతూ ఈ యొక్క భారభరితమైన సువార్తకు మీ సహకారాన్ని అందించండి. మీరు చేసిన ఆ చిన్న లైకే మాకెంతో సహకారం. రండి, దేవుని వాక్యాన్ని ఇప్పుడు కొద్ది నిమిషాలు ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. పరమగీతముల గ్రంథము 2వ అధ్యాయం 17వ చరణాన్ని చదువుకుందాం. పరమగీతములు 2వ అధ్యాయం 17వ వచనం. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, ఇరవలెను లేడి పిల్లవలెను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. పరమగీతములు 8 అధ్యాయాలు కలిగిన పుస్తకం. సొలొమోను తన చివరి దశలో తన జ్ఞానాన్నంతా ఉపయోగించి 3 పుస్తకాలు రాశాడని, లేదా తన రచించిన పుస్తకాల్లో 3 పుస్తకాలు పరిశుద్ధాత్మ దేవుడు ఎంచి సిద్ధపరిచాడు. అందుకనే ఈ 3 పుస్తకాలని ప్రత్యక్షపు గుడారం అని పిలుస్తారు. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం ఎంత ప్రాముఖ్యమో, సామెతలు ఆవరణాన్ని, ప్రసంగి పరిశుద్ధ స్థలాన్ని, పరమగీతములు అతి పరిశుద్ధ స్థలాన్ని చూపిస్తాయి.
ఈరోజు మనం పరమగీత గ్రంథంలోని 2వ అధ్యాయంలోని ఆఖరి వచనాన్ని చదువుకున్నాం. ఇందులో నేను నాకున్న ఈ 15 నిమిషాల్లో చల్లని గాలి వీచు వరకు అనే మాట ఆగి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ప్రస్తుతము ఎండాకాలం. ఈ ఎండల వేడిమికి మనం ఎంత చల్లదనం కోరుకున్నామో, చల్లగాలి కోరుకున్నామో మన అందరికీ తెలుసు. ఈ చల్లదనం, చల్లగాలి లేక ఆ చల్లదనాన్ని ఇచ్చే ఆ ఏసీలు, ఎయిర్ కండిషన్ మనం లేదా కూలర్స్ వాడాం కూడా. ప్రస్తుతం వర్షాకాలం తర్వాత వచ్చేది శీతాకాలం, ఇక చలికాలంలోనికి మనం వచ్చేసాం. ఇప్పుడు దుప్పట్లతో ఎంత చలి ఎక్కువైనప్పటికీ కూడా ఆ చలిని ఆస్వాదిస్తూ వణుకుతూనే మనం మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. చల్లదనం అనేది చాలా శ్రేష్టమైనది. దేవుని వాక్యం సెలవిస్తుంది పరమగీతముల గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనంలో, 2వ లేదా 6వ అధ్యాయం మొదటి వచనం చూడండి. పరమగీతంలో 4వ అధ్యాయం 6వ వచనంలో ఎండ చల్లారి అన్నమాట మనం చూస్తాం. 4వ అధ్యాయం 6వ వచనంలో ఎండ చల్లారి. ఎండ చల్లారడం అంటే ఏంటి? ఎండ శ్రమలకు సాదృశ్యం. ఎండాకాలం పోయింది లేదా ఎండ చల్లారిందంటే నీడ, సాయంత్రం. ఈ నీడను మనం చాలాసార్లు ఇష్టపడతాం. మనం చల్లదనాన్ని కోరుకోలేని వారు ఎవరు? చల్లదనం వద్దనే వారు ఎవరు? కానీ మన జీవితంలో కూడా కష్టాలు వెనకాల వచ్చే ఆ ఆశీర్వాదాలు ఉన్నాయి చూడండి, చాలా మంచిది. కానీ ఒకేసారి చల్లదనం రావాలి అంటే ఎండ అనే శ్రమను కూడా మనం అనుభవించాలనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఇక్కడ చల్లదనాన్ని కనుక మనం చూస్తే చల్లదనం సమాధానానికి గుర్తుగా కనబడుతుంది. మన జీవితంలో కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అనే జంట పదాలు మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. కష్టము లేకుండా సుఖము, దుఃఖము లేకుండా సంతోషము రావు. ఒకళ్ళు వచ్చినా ఒకటి వెనకాల ఒకటి పోటీ పడుతున్నట్లుగానే ఉంటాయి. అలాగే ఎండ వెనకాల చల్లదనం కూడా అంతే. ఈరోజు నేను చల్లదనంలో ఉన్న 3 ఆశీర్వాదాలు చెప్పాలని ఆశపడుతున్నాను. మనం కనుక సమాధానంగా ఉంటే, శాంతంగా ఉంటే, ఓర్పుతో ఉంటే, కష్టాల్లో ఎగిరెగిరి పడేదానికంటే కష్టాలను అనుభవిస్తే ఆ వెనకాల వచ్చే చల్లదనంలో ఉన్న గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప దీవెనలు తెలుసుకుంటే ఆ చల్లదనాన్ని వేచి ఉండడానికి, ఆ చల్లదనం కోసం ఎండనైనా సరే లెక్క లేకుండా, శ్రమ అయినా సరే భారం పంటి బిగువును పెట్టుకుని భరించడానికి ఇష్టపడతాం. మీ అందరికీ తెలిసిన విషయాలే, విస్తరించి మాట్లాడను. కానీ చల్లదనంలో ఉన్న మొదటి ఆశీర్వాదం మనం ఆదికాండం 3వ అధ్యాయంలో చదివితే అదే వాటికి అర్థమై ఉంటుంది. 8వ వచనంలో ప్రభువైన దేవదేవుడు రచించిన మాట ఏంటో తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తుంది, చల్లపూటన ఆదామును అతని భార్య తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని. చల్లపూట జరిగే రెండు మాటలేంటో తెలుసా? ఒకటి దేవుని సంచారం, రెండు దైవస్వరం. చల్లపూట దేవుని సంచారం ఉంటుంది. మన దేవుడు ఎవరో తెలుసా అండి? మనతో సంచరించే దేవుడు. ఇశ్రాయేలు యొక్క మోషే కాలంలో దేవుని సంచారం అడుగడుగునా చూస్తాం. పగల మేఘస్తంభముగాను, రాత్రి అగ్నిస్తంభముగాను, మేఘాల మధ్య ఉరుముల మధ్య దేవుని కదలిక మనం చూస్తూ ఉంటాం. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ప్రతి చల్లపూట దేవుడు తన సంచారాన్ని ఆదాము అవ్వలతో కొనసాగించినట్లు, ఎవరైతే ఎండ అనే శ్రమను ఆ చల్లారిన అనుభవాల్లో మనం ఉంటామో, ఎండను అనుభవించి ఆ చల్లదనం కోసం ఎదురు చూస్తామో, ఆ చల్లదనములో దేవునితో నడిచే నడక, మాట్లాడే మాట, సంభాషణ మనం గమనించవచ్చు. ఈరోజు చాలామందికి ఈ అనుభవం లేదు అని చెప్పాలి. ఎందుకంటే ఎవరూ కూడా మనుషులతో సంచడానికి ఇష్టపడుతున్నారు, మనుషులతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. కానీ నేను దేవునితో నడవాలి, దేవుని అడుగులో నేను అడుగేసుకుంటూ నడవాలి, దేవుని మాటలకు నా మాట అందించాలి, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో దైవ సందేశమును అనగా దేవుని మాట నేను వినాలి, దానికి నేను ప్రత్యుత్తరం ఇవ్వాలి అని ఇటువంటి అనుభవం చాలామంది లేకపోవడం దుఃఖాకరం. అందుకనే చల్లపూట జరిగే ఒక గొప్ప అనుభవం పరమగీతంలో షులోమితికి చెబుతూ, చల్లని గాలి వీచు వరకు అనే మాట మనం చూస్తున్నాం. చల్లని గాలి వీచే వరకు ఉండు, చల్లని గాలి నీ ప్రాంతంలో వీచాలి, అనగా సంచరించాలి. దేవుడు సంచారము ఆ చల్లని పూటే జరుగుతుంది కనుక ఆయన సంచారం నీతో జరగాలి, ఆయన స్వరం నీకు వినబడాలి.
అటువంటి క్రైస్తవ అనుభవం సార్వత్రిక సంఘం అనుభవించినట్లుగా మనం ఆ అనుభవంలోనికి రావాల్సిన వారమే ఉన్నాం. ఇక రెండో మాట మనం గమనించిన వారమైతే, చల్లపోట్లో ఉన్న రెండవ ధనం సామెతల గ్రంథం 25వ అధ్యాయం, సామెతల గ్రంథం 25వ అధ్యాయం 13వ వచనము మనం గమనించగలిగితే, నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు, వాడు తన యజమానుల హృదయము తెప్పరిల్ల చేయు. చూడండి, నమ్మకమైన దూతను తన పంపువారికి కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు, వాడు తన యజమాను హృదయమును తెప్పరిల్ల చేయును అని. ఇక్కడ చల్లదనంలో ఉన్న రెండోది ఏంటో తెలుసా? తెప్పరిల్లడం. కోతకాలపు యొక్క మంచు ఆ చల్లదనానికి ఏం చేస్తుందంటే మనిషికి హాయినిస్తుంది. గజిబిజిల వంటి లోకంలో ఉన్న ఆ వ్యక్తికి ఎన్నో అనాలోచనలతో గజిబిజై మైండ్ డిస్టర్బ్ అవుతేనంట, ఈ చల్లదనంలో ఆ మంచు యొక్క చినుకులు అతని మీద పడుతూ అతడు నమ్మకత్వాన్ని బట్టి, అతను పంపిన యజమాని యొక్క ఆలోచనను బట్టి అతని హృదయం అంట తెప్పరిల్లుతుంది. నిజమే కదా. చల్లదనంలో ఆ పంట పొలాల్లో చూడండి, ఆ చెరువుల మీద చూడండి, పడుతున్న ఆ మంచును. చల్లదనం అనగా రెండు అనుభవాలు వస్తాయి. ఒకటి పగలు, రెండవది సాయంత్రం. ఈ రెండు అనుభవాలు మనం గమనించవచ్చు. రెండవది చల్లదనంలో ఉన్నది ఏంటో తెలుసా? తెప్పరిల్లే అనుభవం. మనసుకు కుదుటు, నెమ్మది, ప్రశాంతత అనుభవించే అనుభవం. అటు అనుభవం మనందరి జీవితంలో ఉండాలని, ఆ చల్లపోటున కలిగే ఆ తెప్పరిల్ల, ఆ కుదురుబాటు దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడతాం. ఇంకో చివరి మాట కూడా అదే సామెతల గ్రంథం 25వ అధ్యాయం 25వ వచనంలో, దప్పికొను వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశం నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. చూడండి, ఎండలు పడి వచ్చిన ఆయనకి కూలింగ్ వాటర్ ఇస్తే ఎలా ఉంటుంది? చక్కగా హాయిగా ఉన్నట్లు దూరదేశం నుండి వచ్చిన వారికి ఆ శుభ సమాచారం అలా ఉంటుంది. అంటే ఎండ అనే శ్రమల్లో వచ్చిన వాడికి నీరు ఎంత ప్రాముఖ్యమో, నేటి క్రైస్తవ లోకంలో ఎండ అనే కుటుంబ జీవితంలో చక్కటి సమాచారం. నేను ఇలా అంటే మీకు బాగా అర్థమవుతుంది. ఇంట్లో ఎవరికో పోవాలా, హాస్పిటల్కి తీసుకెళ్తే టెస్టులు చేయాలమ్మా రేపు రండి అన్నారు.
నీ బ్లడ్ టెస్ట్ శాంపుల్ ఇచ్చిన తర్వాత నీ మనసులో షుగర్ ఉందో, బీపీ ఉందో, బ్లడ్ తక్కువ ఉందంటారు, లేదా నా రోగానికి వచ్చిన ఆ వ్యాధి కిడ్నీ ఎలా ఉందంటారు, ఆపరేషన్ చేయాలంటారు అంటూ డిస్టర్బ్ అయిపోతున్న అనుభవాలు మనం చూస్తాం. ఇంకా చెప్పాలి అంటే అప్పులోడు రేపొద్దున వస్తాడు, అప్పు కట్టాలి, ఏమవుతుందా పరిస్థితి, ఈరోజైనా నా కూలి డబ్బులు అందుతాయా లేదా అని మనిషి జీవితంలో గలిబిలి కలిగిన జీవితంలో ఒక గొప్ప సమాచారం, అమ్మ మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయనో లేదా మీరు పంపించిన బ్లడ్ శాంపుల్స్ అంతా బాగున్నాయనో చెప్పినప్పుడు అమ్మయ్యా, ఒక చక్కటి సమాచారం. ఎలాగైతే ఎండన పడి వచ్చిన వ్యక్తికి చల్లనీరు అంత అవసరమో, ప్రస్తుత పరిస్థితుల్లో హాస్పిటల్లో కానీ, ఆర్థిక సమస్యల వల్ల కానీ, ఇబ్బందుల వల్ల కానీ, అప్పుల వల్ల కానీ, లేదా తల్లికి వందనం పడిందని చెప్పడం వల్ల కానీ, ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తికి ఒక గొప్ప సమాచారం, శుభ సమాచారం, మంచి సమాచారం ఆ వ్యక్తినంట నెమ్మదిని పరిచేటట్లు చేస్తుంది. అందుకని శుభ సమాచారం అనేది చల్లని పూట చాలా ప్రశాంతతనిస్తుంది, కుదురునిస్తుంది, నెమ్మదినిస్తుంది, మనసుకు శాంతినిస్తుంది. ప్రస్తుతం కనబడుతున్న ఎండలు చూసి ఇవే జీవితకాలం ఉంటాయి అనుకోవద్దు. ఎండ వెళ్ళిపోతుంది, నీడ వస్తుంది. కాబట్టి చల్లని గాలి వీచే వరకు ఉందాం. బైబిల్లో చక్కని మాట ఉంది, యెషయా గ్రంథం 60:20లో, నీ దుఃఖదినములు సమాప్తమైనవి, సూర్యుడు అస్తమించే కాలం కూడా వచ్చింది చూడండి. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్య వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమగును అంటున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తమైపోయింది. ఎందుకంటే ఎండ కాసిన ఎండకి చల్లని గాలి ఇప్పుడే బయలుదేరింది. ఆ గాలి మనందరికీ తెప్పరిల్లేటట్లు చేస్తుంది. దేవునితో యొక్క నడిచే ఆ సంచారపు అనుభవం, మాట్లాడే అనుభవం ఇస్తుంది. చక్కటి శుభ సమాచారం అందించే అనుభవం కూడా ఇస్తుంది. కాబట్టి అట్టి శుభ సమాచారం వినగలిగినట్లుగా చల్లని గాలి అనే దేవుని దీవెన ఆశీర్వాదం ఈ ఉదయకాల సమయం అందే బయలుదేరి నిన్ను నీ కుటుంబాన్ని తెప్పరిల్ల చేసి, నెమ్మదిని పరిచి, సంచరింపచేసి నెమ్మదిని కలిగించే గొప్ప ధన్యత, భాగ్యము, దీవెన ఆశీర్వాదం దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో ప్రాణం పెట్టింది. ఎండను పోయిన తర్వాత వచ్చే చల్లపూట ధనంలో ఉన్న ఆశీర్వాదాలు మన కుటుంబాలకు ఇవ్వాలనే దేవుడు ఆశ. అయితే ధన్యత మనందరం పొందుకులాగానే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ్య, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి దయచేయండి. ప్రతి వారు ఎండను పడి వచ్చిన వారందరి జీవితంలో చల్లదనం వచ్చిన గాక, చల్లని గాలి వీచిన గాక, చల్లని నీరు అందును గాక, చల్లటి అనుభవం కలుగును గాక, చల్లపూట సంచారం అనుభవం ప్రతి వారి యొక్క హృదయ ప్రాణాంతరమునకును వ్యక్తిత్వ అనుభవమునకును మీరు దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడి దీవెన యొక్క దేవదేవుని యొక్క మహాకృప ఆశీర్వాదము, దీవెన ఆశీర్వాదము దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.